సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
ఘనంగాఆర్యవైశ్య అఫీషియల్స్ మరియు ప్రొఫెషనల్ అసోసియేషన్ ఇరవై ఒకటవ వార్షికోత్సవ కార్యక్రమం సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం కోదాడ పట్టణ కేంద్రంలో ఆర్యవైశ్య అఫీషియల్స్ మరియు ప్రొఫెషనల్స్ అసోసియేషన్ కోదాడ వారు ఇరవై ఒకటవ సంవత్సర వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగించినారు. గత ఇరవై సంవత్సరాలుగా నిరంతర స్ఫూర్తి, అంకురిత దీక్షతో, క్రమశిక్షణ నిబద్ధతతో కొనసాగుతున్న సంస్థ ఆవోప కోదాడ. మానవతావాది, గొప్ప వ్యక్తి విశ్రాంతి ఇంజనీర్ శ్రీ గోళ్ల చంద్రయ్య గారు మరియు నిత్యం ఆధ్యాత్మిక చింతనలో ఉండే మహోన్నతర శిఖరం కీర్తిశేషులు ఇమ్మడి అనంత సూర్య ప్రకాశ్రావు గారు వ్యవస్థాపకులుగా ప్రారంభించారని తెలియపరచడం సంతోషంగా ఉందని అన్నారు. చదువే వజ్రాయుధం అన్నమాట బలంగా నమ్మిన మన అవోపా కోదాడ దినదిన ప్రవధమానమై మునుముందుకు పయనిస్తూ మనసున్న మారాజులైన ఎందరో దాతలు అందించిన విరాళాలతో విద్యనిధి పథకం ద్వారా పేద ఆర్యవైశ్య విద్యార్థుల విద్యాభ్యాసం కోసం నిరంతరం పాటుపడుతూ ఇప్పటివరకు ఒక వెయ్యి మంది విద్యార్థుల చదువు కొరకు ఆర్థిక చేయూత అందించిందని తెలియజేసినారు. గడచిన ఇరవై సంవత్సరాలుగా మన ఆవోపా తన సుదీర్ఘ ప్రయాణంలో ప్రత్యేక ఉపాధ్యాయ దినోత్సవాలు, డాక్టర్స్ డే, మహిళా దినోత్సవాలు, ప్రముఖుల
అమ్మాలని విషయాలు కొద్దిగా పక్కన వాళ్ళతో మాట్లాడడం బంద్ చేసి నేను చెప్పే విషయాలు కొద్దిగా గమనించాలని మీ అందరినీ కోరుతున్నాను. శ్రీ వాసవి మాతృ నమః. వాసవి మాత పాదపద్మాలకు నమస్కరిస్తూ ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి శ్రీ ఇమ్మడి రమేష్ గారు, అదేవిధంగా నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వాల్మీకి రామారావు గారు, మరి ఈ అవోప కోదాడ అవోప ఇక్కడ ఉన్నది అంటే ఇద్దరు మహానుభావులు కారణం. ఒకరు కీర్తిశేషులయ్యారు, ఒకరు మన ముందే సాక్షాత్తున్నారు గోళ్ళ చంద్రయ్య గారు. గట్టిగా చెప్పండి మనకి కోదాడ అవోపాన్ని ప్రారంభించినటువంటి వారు. అదేవిధంగా మరి వారి నాన్నగారు అనంత ఇమ్మడి అనంత సూర్యప్రకాశ్ గారు పైన ఉన్న ఒకసారి మనందరినీ గట్టిగా చప్పట్లు. వారు కూడా కోదాడ పట్టిన ఆవోపాన్ని ప్రారంభించినటువంటి వారు. అదేవిధంగా నాతో పాటు వేదిక పంచుకుంటున్నటువంటి నాతో పాటు మహాసభ అధ్యక్షులుగా, జిల్లా అధ్యక్షులుగా పనిచేసిన మా సోదరుడు మాసిటి అనంతరాము గారు, మహిళా అధ్యక్షురాలు జిల్లా ఉమామహేశ్వరి గారు, రాష్ట్ర ఆవోపాలో నాతో పాటు మీ కోదాడ పట్టణానికి చెందినటువంటి వైస్ ప్రెసిడెంట్ చెన్నకేశవరావు గారు అడ్వకేట్, మరి వీరకొండ రమేష్ గారు వైస్ ప్రెసిడెంట్, ఆర్గనైజ్ సెక్రటరీ కట్ట రవికుమార్.
గారు, హైదరాబాద్ జోన్ సెక్రటరీ రఘువంశీ గారు, అదేవిధంగా పైడిమల్లి నారాయణరావు గారు వారు కూడా ఉన్నారు. మరి కంది బండ వెంకటేశ్వర గారు జిల్లా సూర్యాపేట కార్యదర్శి, అదేవిధంగా రాజశేఖర్ గారు ఇక్కడ కార్యదర్శి, మరి మిర్యాలగూడకు వచ్చేసినటువంటి అధ్యక్షులు మురహరి గారు, వారి శ్రీమతి గారు, వేదిక ముందున్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
సీనన్న వెనక్కి రాకూడదు.
ఈరోజు కోదాడ పట్టణంలో ఒక అద్భుతమైనటువంటి ఆవోపాన్ని ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా ముందుకు తీసుకువెళ్లి ఇరవై ఐదు సంవత్సరాలు అడుగుపెట్టినటువంటి సమయంలో శ్రీ రమేష్ గారు అధ్యక్షులుగా ఉండడం మనందరికీ కూడా సంతోషదాయకం. వారికి ఒకసారి గట్టిగా రమేష్ గారికి చప్పట్లతో అభినందన తెలియజేద్దాం, వారికి వారి కార్యవర్గానికి. కోదాడ పట్టణంలో ఆవోపా అనేది ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక అద్భుతమైనటువంటి అవకాశాలను ఇస్తున్న సందర్భంలో ఇప్పటి వరకు వెయ్యి మంది విద్యార్థులకి స్కాలర్షిప్స్ ఇవ్వడం ఒక అద్భుతమైన విషయంగా నేను పరిగణిస్తున్నాను. అదేవిధంగా ఒక ఐదుగురికి పది మందికి పెన్షన్స్ ఇచ్చేవాళ్ళట, ఐదుగురు చనిపోయారు. ఇప్పుడు ఐదుగురికి రెగ్యులర్ గా పెన్షన్ కూడా ఇస్తున్నారు. ఇంకో ఐదుగురిని యాడ్ చేస్తారని కూడా రమేష్ గారు చెప్తున్నారు. అది మరి పెన్షన్ చేయడం అనేది గవర్నమెంట్ ఇచ్చిన, మొన్న నేను హుజూర్ నగర్లో చూశాను, మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను. అదేవిధంగా మరి మన విద్యార్థులు ఎవరైతే మెరిట్ గా ఎంబీబీఎస్ లో కానీ చార్టెడ్ అకౌంటెంట్ లో కానీ మెరిట్ వచ్చినటువంటి వాళ్ళు కూడా స్కాలర్షిప్స్, మెరిట్ అవార్డ్స్ సన్మానం చేయడము, కొత్తగా ఇక్కడ ఎవరైనా రాజకీయ నాయకులు వస్తే వారికి సన్మానం చేయడము, హైయర్ లెవెల్లో ఉద్యోగం రిటైర్మెంట్ అయినా వచ్చినా కానీ వారికి కూడా సన్మానం చేయడము, మనము ఆవోపా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నల్గొండ జిల్లా ఉమ్మడి జిల్లాలో మూడు పట్టణాలు అద్భుతంగా పనిచేస్తున్నాయి. దాంట్లో నల్గొండ ఉమ్మడి జిల్లాలో సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి కోదాడ కానీ, మిర్యాలగూడ కానీ, హుజూర్ నగర్ కానీ అద్భుతంగా పనిచేస్తున్నాయి. మొన్న నేను హుజూర్ నగర్ వెళ్ళాను, నలభై లక్షల రూపాయలు డిపాజిట్ అయినాయి. అక్కడ ఒక బీద విద్యార్థి వచ్చారు, వాళ్ళు ముప్పై వేల రూపాయలు స్కాలర్షిప్ ఇచ్చారు. ఐఐటి మద్రాసులో మన వైశ్యుల బీద అమ్మాయికి వచ్చింది సీటు, లక్ష ఇరవై ఐదు వేలు ఫీజు కావాలి. ఆ తండ్రి కూతురు వచ్చి ఫోన్లో ఏడుస్తూ, మా అమ్మాయికి హుజూర్ నగర్ ముప్పై వేలు ఇస్తుంది, ఇంకో ఇరవై ఐదు వేలు కావాలని వారు అడిగినప్పుడు సభలో కూర్చున్నటువంటి అందరినీ కూడా కోరాను, ఆ అమ్మాయి మన బీద అమ్మాయి ఐఐటి మద్రాసులో సీట్ వస్తే చదవాలంటే ఇంకో ఇరవై ఐదు కావాలి, ఇక్కడ ముప్పై మంది దాతలు ప్రకటించండి. మొట్టమొదటి.
మా మాధవి అనంతరామన్న ఎమ్మటే పదివేలు ప్రకటించారు. గట్టిగా చప్పట్లు మా అనంతరామన్న. ప్రకటించిన వెంబడే, అనంతరామన్న ప్రకటించిన వెంబడే సభలో కూర్చున్న అందరూ కూడా పదిహేను నిమిషాల్లో ఇరవై ఐదు వేలు ప్రకటించి ఆ అమ్మాయికి ఒక లక్ష పదిహేను వేల రూపాయలు అయ్యేది మన మాట ఇచ్చారు. ఇది మన అవోపా చేస్తున్నటువంటి గొప్ప పని. ఆ రోజు ఆరు లక్షల రూపాయలు వాళ్ళు ఇస్తే నేను మాట్లాడిన తర్వాత అక్కడ అశోక్ గారు వేదిక మీద లేచి, అన్నా మీరు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, నేను ఐదు లక్షల రూపాయలు ఇస్తానని ప్రకటించారు ఆ రోజు అశోక్ గారు. వెంకయ్య గారు వేదిక మీద కూర్చున్నారు, వారు కూడా లక్ష పదకొండు వేల రూపాయలు ప్రకటించారు. నేను మాట్లాడిన తర్వాత హుజూర్ నగర్ ఆవోపాకి ఆరు లక్షల చిల్లర డబ్బులు ఆ రోజు చందా వచ్చింది. వారు కూడా మన ఇక్కడ సెక్రటరీ గారు కూడా రాజశేఖర్ గారు కూడా ఆ రోజు వస్తున్నటువంటి దాంట్లో మీకు ఆవోపా నుంచి పదివేల రూపాయలు ఇచ్చారు. ఈ రకంగా విద్య విషయంలో ఆవోప చేస్తున్నటువంటి సహాయ సహాయ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన బీద విద్యార్థులు డబ్బులు లేకుండా చదువుకునేటువంటి ఇబ్బంది పడకూడదు అని ఆవోప అనుకుంటుంది. కాబట్టి ఇక్కడ దయచేసి ఇంతమంది పెద్దలు ఉన్నారు. మరి హుజూర్ నగర్లో నలభై లక్షల రూపాయలు డిపాజిట్స్ ఉన్నాయి, మిర్యాలగూడలో ముప్పై లక్షల రూపాయలు డిపాజిట్స్ ఉన్నాయి. ఇప్పుడే ఆయన మా రమేష్ ముప్పై లక్షలు ఉన్నాయన్నాడు. ఇక్కడ మీరందరూ తలుచుకుంటే కోదాడ పట్టణానికి కూడా భవిష్యత్తులో యాభై లక్షల రూపాయలు రెడ్డి చేసేటువంటి దిశగా మీరందరూ సహాయం చేయాలి. మన బీద ఆర్యవైశ్య విద్యార్థులకు చదువుకునే అవకాశం ఇవ్వాలని మీ అందరినీ కోరుతున్నా. ఆ సందర్భంగా మీరు ఎవరైనా హృదయం ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ప్రకటించవచ్చు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన ఆర్యవైశ్య మహాసభ మన మాతృ సంస్థ. ఆర్యవైశ్య మహాసభ దేవాలయాలు చూస్తూ ఉంటుంది, సత్రాలు చూస్తూ ఉంటుంది, మిగతా వైశ్యుల విషయాలు చూస్తుంది. ఆర్యవైశ్య మహాసభ లోక్సభ అయితే మన ఆవోప రాజ్యసభ మేధావుల సభ, మనం చదువుకునేటువంటి వాళ్ళం. మనము చేయాల్సిన పని విద్యా వైద్యానికి మన బీద విద్యార్థులను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మీ మనసుకు తోచిన విధంగా మా రమేష్ గారికి ఎంతో కొంత అమౌంట్ ప్రకటిస్తే చాలా మంది విద్యార్థులకి వాళ్ళ హృదయాల్లో నిండుతారు. అన్నదానం చేస్తే అప్పుడు భోజనం చేసి మర్చిపోతాడు. దేవాలయం మనం కట్టినా కానీ ఐదు నిమిషాలు ప్రార్థన చేసి వెళ్తాడు. కానీ విద్యాదానం చేస్తే ఒక విద్యార్థిని మనం చదివించగలిగితే జీవితాన్ని మిమ్మల్ని భగవంతుడు కలుస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. మీరు ఒక విద్యార్థిని చదివిస్తే జీవితాన్ని గుర్తుపెట్టుకుంటారు. లాస్ట్ టైం నేను మిర్యాలగూడ వెళ్ళాను. మూడు సంవత్సరాల క్రితం అక్కడ డబ్బులు ఇస్తున్నప్పుడు అక్కడ కూడా ఒక తండ్రి తన కొడుకు ఎంబీబీఎస్ చదువుతున్నాడు.